ఎంత కత్తి మనదైనా కానీ తరగడానికి కమ్సే కమ్ కూరగాయలైనా ఉండాలి కదా. అలాగే ఎంత మీడియా మన సొంతమైన మన కోసం పనిచేసేది అయినా కానీ వాళ్ళకు కూడా కవర్ చేసేందుకు కొన్ని పాజిటివ్ పాయింట్లు, యాక్టివిటీస్ దొరకాలి కదా. దొరక్కపోతే వాళ్ళు పడే తాపత్రయం, ప్రయాస, యాతన ఎలా ఉంటాయో ఏపీలో కళ్ళ ముందు కనబడుతుంది. ఆఖరికి వైసీపీ నేతలు తలుపుని తన్నినా కూడా ఏపీ మీడియాకి అది ప్రధాన వార్త అయిపోయి ఫ్రంట్ పేజీలో వచ్చేసే పరిస్థితి వచ్చింది. పోనీ విపక్ష నాయకుడు జనంలోకి వెళ్ళాడు అనుకోండి, ఊరేగింపులు చేస్తున్నాడు, ర్యాలీలు తీస్తున్నాడు అని మనమే తప్పుపడుతుండే. అలా కాకుండా ఎవరినైనా సరే ఇంటికి పిలిపించుకొని పరామర్శించినా మాట్లాడినా పిలిపించుకొని పరామర్శించాడు అని ఆక్షేపించడం కూడా మన మీడియాలో కనబడుతూ ఉంటుంది. చాలా చిత్రమైన విషయం ఏంటో తెలుసా? ఆక్షేపించిన ఇదే మీడియా అధికారంలో ఉన్న ఒక మంత్రి ఇంటికి పిలిపించుకొని మాట్లాడితే మాత్రము అదే వార్తని ప్రముఖంగా పాజిటివ్గా హైలైట్ చేయడం కనబడింది. అంటే జగన్ లాంటి వాళ్ళని ఇంటికి వచ్చి ఎవరన్నా కలిశారనుకోండి తప్పుపడతాము. అదే మనకి నచ్చిన మంత్రి ఇంటికి పిలిపించుకుంటే గనక వాళ్ళకి మేలు జరిగిపోయింది అని ప్రొజెక్ట్ చేయడానికి ట్రై చేస్తామన్నమాట. ఇంత యాతన మామూలుగా ఏదైనా హ్యాపెనింగ్ ఉంటే, డెవలప్మెంట్స్ ఉంటే, యాక్టివిటీస్ జరుగుతుంటే గనక మీడియాకి లేకపోవు. అందుకోసమే అంటున్నది, ఏపీలో ఇప్పుడు ఒక యాక్టివిటీ అంటే ఏదో ఒకటి జరుగుతోంది, జనం మాట్లాడుకోవడానికి ఒక టాకింగ్ పాయింట్ ఉంది అనే సిలబస్ అనేది అత్యవసరంగా కనపడుతోంది.